నా ఆడపడుచులందరికీ నమస్కారం అమ్మా. మీ అందరికీ అందుబాటులో ఉంటాను, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానమ్మా. మీరందరూ కూడా ఇంటి వద్ద నుంచే రోజుకి 1000 నుంచి 2000 రూపాయలు సంపాదించుకునేలాగా మన నిడదవోలు నియోజకవర్గంలో కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి వాటి ద్వారా మీ కాళ్ళ మీద మీరు నిలబడేలా చేస్తానమ్మా. నాకు ఒక్క అవకాశం ఇవ్వండమ్మా. మీ అందరికి అందుబాటులో ఉంటాను, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను. అన్న నేను చెప్పింది అర్థమైందా? ఒక అవకాశం ఇవ్వండి మరి. ఆడవాళ్ళందరికీ నేను అందుబాటులో ఉంటాను, వాళ్ళందరూ పైకి రావాలి, అవునా కదా? ఒక అవకాశం ఇవ్వండి అమ్మ. నేను చెప్పింది కరెక్టా కదా? నేను ఎందుకు చేశానంటే ఈ పని సంవత్సరం నుంచి నియోజకవర్గంగా తిరుగుతున్నాను మా పెద్దమ్మ. ఆడపడుచులు అందరూ కూడా చాలా కష్టాల్లో ఉన్నారు. ఎలాగంటే ఓ పక్కనేమో రోజు రోజుకి పెరిగిపోతున్న మద్యం షాపులు, ఇంకో పక్కనేమో రోజు రోజుకి పెరిగిపోతున్న నిత్యావసర వస్తువుల ధరలు, కరెంటు బిల్లు, ఇంకో పక్కనేమో ఈ మంగళవారం వడ్డీ వ్యాపారస్తులు. వీళ్ళందరి మధ్యన ఎన్నో కష్టాలు పడుతూ కుటుంబాన్ని నెట్టుకొస్తున్నారు ఆడపడుచులమ్మ. మన నియోజకవర్గంలో 90కి పైగా కుటీర పరిశ్రమలు ఉన్నాయి. అంటే ఆల్రెడీ ఆడోళ్ళు 90 పరిశ్రమలు నడుపుతున్నారు ఆల్రెడీ మన నిడదవోలు నియోజకవర్గంలో. నేను అందరినీ కలిశాను. వాటిని నాలాంటి ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి కుటీర పరిశ్రమ నేను డబ్బులు ఇచ్చేవాళ్ళని అభివృద్ధి చేస్తాను. చేస్తే మీరందరికీ కూడా ప్రతి ఆడపడుచుకి కూడా ఇంటి వద్ద నుంచే వాళ్ళకి రోజుకి 1000 నుంచి 2000 రూపాయల వరకు సంపాదించుకుని వాళ్ళ సొంతంగా వాళ్ళ ఇంటి వద్ద నుంచే. ఎందుకంటే ఈరోజు చాలా మంది బయటికి పనుల్లోకి వెళ్ళలేదు, అసలు మగవాళ్ళకి సరిగ్గా పనులు ఉండట్లేదు, అసలు ఉద్యోగాలు ఉండట్లేదు, పనులు ఉండట్లేదు ఎవరికి. వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడలే చేస్తానమ్మా. ఒక అవకాశం ఇవ్వండి నాకు. ఈ ఒక్కసారికి మీరు రాజకీయాల్ని, కులాల్ని, మతాల్ని, డబ్బుని పక్కన పెట్టి ఈ లోకలోని మీ ఇంట్లో పెద్ద కొడుకు అనుకోండి నన్ను, ఒక అవకాశం ఇవ్వండి. మీ అందరికీ అందుబాటులో ఉంటాను, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తాను. ఒక అవకాశం ఇవ్వండి అమ్మా. మీరు అనొచ్చు ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు, నువ్వు రాజకీయం పిచ్చా లేకపోతే పదవి పిచ్చా అనొచ్చు. అదేం కాదమ్మా. మా కుటుంబానికి మా నాన్నగారు రాజకీయాల్లో 40 ఏళ్ళు ఉన్నారు. మా కుటుంబానికి ఏదో మా నాన్నగారు ఏదో మా అబ్బాయి చాలా మంచి పని చేశాడు అని ఆయన గర్వంగా ఫీల్ అవ్వడానికి, మేము గర్వంగా ఫీల్ అవ్వడానికి అంతే. మేము 10 మందికి ఉపయోగపడ్డాం మా జీవితంలో, అంతకుమించి నాకు వేరేం లేదమ్మా. ఒక అవకాశం ఇవ్వండి నాకు అన్న, ఒక అవకాశం ఇవ్వండి అన్న, మీ అందరికీ అందుబాటులో ఉంటానమ్మా. ఒక అవకాశం ఇవ్వండి అమ్మా. అమ్మ వెళ్ళొస్తానమ్మా, ఒక అవకాశం ఇవ్వండి అమ్మా.